అందరికీ నమస్కారమండి. ఈరోజు టాపిక్గా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే రెండు వేల ఇరవై ఐదు సర్వే కోసం పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ క్రింద విద్యార్హత కలిగినటువంటి అభ్యర్థులను వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే రెండు వేల ఇరవై ఐదు పేరు మీద ఈ సర్వే చేస్తున్నారు. ఇంటి దగ్గర నుండి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు గవర్నమెంట్ చర్యలు తీసుకుంటోంది. ఇందులో I T I, diploma, any degree, graduation, post graduation విద్యార్థులకు ఈ సర్వే వర్తిస్తుంది. ఇప్పటికే మీ గ్రామ సచివాలయానికి గతంలో సర్వే చేసిన డేటాను మరలా ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఈ డేటాలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ చేస్తున్నారు ఇప్పుడు. ఏపీ వర్క్ ఫ్రమ్ హోం సర్వే రెండు వేల ఇరవై ఐదు ముఖ్యాంశాలు. సర్వే ప్రారంభం ఒకటి ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు. అర్హత: I T I, diploma, any degree, graduation, P G లేదా హయ్యర్ ఎడ్యుకేషన్. సర్వే నిర్వహణ: గ్రామ వార్డు సిబ్బంది, ఏపీజీఎస్డబ్ల్యూస్ ఎంప్లాయీస్. పేరు నిర్ధారణ జిఎస్డబ్ల్యూ సిస్టంలో ఆటోమేటిక్గా వచ్చేవారికి మాత్రమే అవకాశం. ఈ work from home new survey రెండు వేల ఇరవై ఐదు ఎవరికి వర్తిస్తుంది? గ్రామ వార్డు సచివాలయాల్లో ట్యాగ్ అయ్యి క్లస్టర్లు పేర్లు ఉన్నవారు, ఆధార్ నంబర్ ఆధారంగా సచివాలయ సిబ్బందిచే ధృవీకరణ పొందినవారు, I T I, diploma, degree, P G విద్య చదివినవారు. ఈ సర్వేకి అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ ఏమిటి? ఆధార్ నంబర్, లింక్ అయ్యున్న మొబైల్ నంబర్ ఓటీపీ వెరిఫికేషన్ కోసం, ఈమెయిల్ ఐడి ఓటీపీ వెరిఫికేషన్ కోసం, ఏదైతే హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకున్నటువంటి సర్టిఫికేట్ ఫోటో అప్లోడ్ కోసం. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కు షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. అదనంగా అడుగుతున్న విషయాలు: పాసైన సంవత్సరం ఏమిటి, పర్సంటేజ్ ఎంత, వచ్చిన మార్క్స్ లేదా జీపీఏ ఎంత, స్పెషలైజేషన్ ఏమిటి, చదివిన ఇన్స్టిట్యూట్ పేరు ఏమిటి, చదివిన ఇన్స్టిట్యూట్ లొకేషన్ ఏమిటి, తెలిసిన భాషలు ఏమిటి, ఇతర క్వాలిఫికేషన్ అంటే విద్యార్హతలుంటే వాటిని కూడా నమోదు చేయవచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే రెండు వేల ఇరవై ఐదు ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటుంది కాబట్టి సర్వేలో పాల్గొనబోయే అభ్యర్థులు సరైన వివరాలతో పూర్తిస్థాయిలో అప్లోడ్ చెయ్యాలి. భవిష్యత్తులో ఇంటి వద్ద నుండే ఉద్యోగ అవకాశాలు రాబోయే సమయంలో మీ ఇంటిబాట పట్టే అవకాశాన్ని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీకు ఇవ్వవచ్చు. మీ పేరు సర్వేలో ఉన్నదో లేదో తెలుసుకోవడానికి స్థానిక సచివాలయ సిబ్బందిని సంప్రదించండి. ఇప్పుడే అవసరమైన డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకుని సచివాలయంకి వెళ్ళండి. నోట్: ఇది ఉద్యోగం నియామకం కాదు. ప్రభుత్వానికి వారి వివరాలు సేకరణ చేస్తున్నారు. దాన్ని బట్టి గవర్నమెంట్ ఒక నిర్ణయము తీసుకుంటుంది. చాలామంది అడుగుతున్నారు, ఎవరూ ఎటువంటి వెరిఫికేషన్ మాకు చెయ్యలేదు, సచివాలయ సిబ్బంది కూడా రాలేదు మా దగ్గరికి అని. ఖచ్చితంగా గ్రామ సచివాలయ సిబ్బంది కాంటాక్ట్ చేస్తారు. మీరు అక్కడ ఇచ్చినటువంటి ఫోన్ నంబర్లు చాలా తప్పుగా ఉన్నాయి. సచివాలయం నుంచి ఫోన్ కాల్ వస్తే తప్పనిసరిగా విషయం కనుక్కోవడానికి మీరు సచివాలయంకి వెళ్ళండి.